మక్కా మసీదు ఉమ్రా యాత్రలకు వలి కుటుంబం. కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ నియోజకవర్గం మైనార్టీ సెల్ అధ్యక్షులు కరీం బాసా ఆధ్వర్యంలో వాకాలపూడి గ్రామస్తులు రూరల్ మైనార్టీ సెల్ అధ్యక్షులు కేజీఎన్ హెచ్చరీస్ అధినేత నాజ్ వలి వారి కుటుంబంతో పవిత్రమైన మక్కా మదీనా ఉమ్రా యాత్రకు వెళచున్న శుభ సందర్భముగా పెద్దలందరూ కలిసి వారిని దృశ్యాలవాతో పూలమాలలతో సత్కరించి స్వీట్ తినిపించి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ సందర్భంగా మాజీ మంత్రివర్యులు ఉభయ గోదావరి జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ కురసాల కన్నాబాబు వల్లి కుటుంబం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉమ్రా యాత్ర పూర్తి చేసుకోవాలని ఆకాంక్షిస్తూ వల్లికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. తదుపరి ఉభయ గోదావరి జిల్లాల minority cell regional coordinator Abdul Bashiruddin మరియు పెద్దలు మయూరి అలీషా, అన్సరీ బేగ్, ఎండి యూనుస్, షాకీర్, సర్టరీ సభ్యులు అందరూ కలిసి ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు.
इधर देखो।
అలీషా, కనపట్లేదు నువ్వు.
ఓకే.
ఈరోజు కాకినాడ రూరల్ వాకలపూడి గ్రామం నుండి కేజీఎన్ హ్యాచరీ అధినేత అయినటువంటి కేజీఎన్ వల్లి గారు మరి పవిత్రమైన ఉమ్రా యాత్రకు వెళ్తున్న శుభ సందర్భంగా ఈరోజు ఆయనకి ఆయన సతీ సమేతంగా వెళ్ళడం జరుగుతుంది. ఆయనకి మా తరఫున, మా ముస్లిమ్స్ తరఫున, అందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేయడానికి ఈరోజు రావడం జరిగింది. మరి వారు ఆయుర ఆరోగ్యాలతో మరి ఈ యాత్రను, ఉమ్రా యాత్రను పూర్తి చేసుకొని క్షేమంగా వెళ్ళి రావాలని మేమందరం కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి 5 జిల్లాల కోఆర్డినేటర్ అయినటువంటి మాజీ వక్ఫ్ బోర్డు డైరెక్టర్ అబ్దుల్ బషీరుద్దీన్ గారు, అలాగే ఇక్కడ కమిటీ మెంబర్లు, మసీదు కమిటీ మెంబర్లు నుండి గ్రామస్తులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి యూసుఫ్ గారు, అలీషా గారు, అలాగే బేగ్ గారు, వీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.